Hi friends, కలలు భవిష్యత్తును సూచిస్తాయని, భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలని కొందరి విశ్వాసం. ముఖ్యంగా వేకువజామున వచ్చే కలలు నిజమవుతాయని కూడా బలంగా విశ్వసిస్తారు. దీనిపై పురాణాలు ఏం చెబుతున్నాయి, సైన్స్ ఏమంటోంది అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిద్రలో కలలు కనడం మానవ సహజం. కేవలం మనుషులు మాత్రమే కాదు, ప్రతి పక్షి, ప్రతి జంతువు, ప్రతి ప్రాణి కలలు కనడం అతి సాధారణమైన విషయం. సింహ స్వప్నం అనే మాట అలా పుట్టినదే అని చెబుతారు. ఏనుగు కలలో కూడా సింహానికి భయపడుతుందని అంటారు. పురాణాల్లోనూ కలలకు సంబంధించిన కథలున్నాయి. రామాయణంలో సీతను రావణాసురుడు అశోకవనంలో బంధించి ఉంచుతాడు. అప్పుడు త్రిజట అనే రాక్షసిని కాపలా ఉంచుతాడు. ఒకరోజు ఆ రాక్షసి కలలో రాముడు కనిపించి ఒక వానరం వచ్చి మనమంతా చరచి లంకాదహనం చేస్తుందని చెప్పాడు. ఆ తరువాత అది జరిగింది కూడా. ఇది రామాయణంలో త్రిజట స్వప్నము అనే పద్యంలో ఉంది. అష్టాదశ పురాణాల్లో ఒకటైన అగ్ని పురాణం ఏడవ అధ్యాయంలో కలలు వాటి ఫలితాలను వివరించారు. సీతాదేవి లక్ష్మణుడు తమకు వచ్చిన చెడు కలలను తలుచుకొని చుట్టుపక్కల సంకేతాలతో అనుసంధానం చేసుకొని ఆందోళనకు గురవుతారు. అది గమనించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి లక్ష్మణుడికి కలలు వాటి ఫలితాల గురించి వివరించినట్లు చెబుతారు. నిద్రను నాలుగు సమాన భాగాలుగా విభజించినట్లయితే మొదటి భాగంలో వచ్చిన కలలు ఏడాది తరువాత చెడు ఫలితాన్ని ఇస్తాయి. ఇక రెండవ భాగంలో వచ్చిన కలలు ఆరు నుంచి పన్నెండు నెలల్లో ఫలితాన్నిస్తాయి. మూడవ భాగంలో వచ్చిన కలలు మూడు నుంచి ఆరు నెలల్లో ఫలితాన్నిస్తాయి. నాలుగవ భాగంలో వచ్చిన కలలు ఒకటి నుండి మూడు నెలల్లో ఫలితాన్ని ఇస్తాయి. ఏదైనా కల సూర్యోదయం తరువాత లేదా మేల్కొనే ముందు వచ్చినట్లయితే దాని ఫలితాన్ని సుమారు పది నుంచి పదహైదు రోజుల్లో ఉంటుందని దాని అర్థం. కలలు వాటి ఫలితాలు. ఎవరైనా తనను తాను నృత్యం చేయటం, పాడటం, సంగీతం వినటం లేదా సంతోషకరమైన మానసిక స్థితిలో ఉత్సాహంగా ఉండటం చూసినట్లయితే అది శుభసూచకం. ఇది త్వరలో మీ ఆత్మ సహచరుడితో సమావేశాన్ని సూచిస్తుంది. చెరువులో నీళ్లు తాగే జంట పశువులు కలలో కనిపిస్తే సంతోషకరమైన వైవాహిక జీవితానికి సూచన. తనను తాను ఒక తోటలో ఆత్మీయుడితో కలిసి నడుస్తున్నట్లు కలొస్తే వారు తమకు నచ్చిన భాగస్వామిని పొందుతారనేందుకు సంకేతం. కుటుంబ జీవితం విజయవంతంగా సాగుతుందని సూచన. అమ్మాయి తనను తాను ఆభరణాలు ధరించినట్లు కలకంటే ఉన్నత స్థాయి వ్యక్తితో వివాహం జరుగుతుందని అర్థం. అదే తనను తాను కంకణాలు ధరించడాన్ని చూస్తే ఆమెకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుందని అర్థం.
పండు తినటం లేదా పండ్ల రసం తాగడం కనిపిస్తే వైవాహిక సంబంధాలలో చీలిక వచ్చే అవకాశం ఉందని అర్థం. ఎలుగుబంటి కలలో కనిపిస్తే ప్రేమ వ్యవహారం లేదా వైవాహిక జీవితంలో మూడవ వ్యక్తి జోక్యం చేసుకుంటాడని అర్థం. చెడు కలలు. నెత్తి మీద పెట్టుకున్న కంచు పాత్రలు పగిలిపోవటం, క్షవరం చేయించుకున్నట్లు కనిపించడం, ఒంటికున్న వస్త్రాలు పోయినట్లుగా కనిపించడం, మలిన వస్త్రాలను ధరించటం, నూనె బురద పూసుకోవటం, పైనుంచి కింద పడటం లాంటివి మంచిది కాదు. పాములను చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలను కుక్క, గాడిద, ఒంటె కనిపించడం, ఆ జంతువులపై ఎక్కినట్లు కనిపించడం శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినటం, తైలాన్ని తాగటం, మాతృగర్భంలో ప్రవేశించడం, చితిపైకి ఎక్కడం, ఇంద్రధనస్సు విరిగినట్లు కనిపించడం అశుభాన్ని సూచిస్తాయి. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవటం, అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉత్పాతాలు జరిగినట్లు కనిపించడం, దేవత, బ్రాహ్మణ, రాజగురువులకు కోపం వచ్చినట్లు కల రావటం మంచిది కాదని చెబుతారు. నదిలో మునిగి కిందికి పోవటం, బురద నీళ్లతో స్నానం చేయటం శుభశకునాలు కాదు. స్వలింగ సంపర్కం, అనారోగ్యానికి గురైనట్లు, ఇళ్లను పడదోసినట్లు కలలో కనిపించడం శుభప్రదాలు కాదని అగ్నిపురాణం చెబుతోంది. మంచి కలలు. చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. దెబ్బలు తింటున్నట్టు కనిపిస్తే మీరు పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారని అర్థం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కల వస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని అర్థం. పాము కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నది నెరవేరుతాయి. పెద్దలు దీవించుతున్నట్లు, పాలు నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని దీని అర్థం. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. పెళ్లి అయినట్లు కల వస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం. కలలో అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారని దీని అర్థం. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయట. కలలో ఆవు దొరికినట్లు వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం ఎక్కినట్లు వస్తే మీకు పదోన్నతి కలుగుతుంది. మీరు చనిపోయినట్లు మీకు కల వస్తే మీకున్న సమస్యలు పోతాయని చెబుతారు. కలల గురించి సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. స్పృహ లేని మనస్సుకు కలలు ఒక మార్గమని ఫ్రాయిడ్ భావించాడు. కలల విశ్లేషణ ద్వారా మనం ఒక వ్యక్తి యొక్క ప్రేరణలు మరియు కోరికలపై కొంత అంతర్దృష్టిని పొందగలమని అతను నమ్మాడు. అతను మేనిఫెస్ట్ కంటెంట్ లేదా ప్రజలు వారి కలల గురించి ఏమి గుర్తు చేసుకుంటారు మరియు గుప్త కంటెంట్, కలల యొక్క సంకేత అర్థం రెండింటినీ విశ్లేషించారు.
కలల గురించి సైన్స్ ఏం చెబుతోంది? కలలు కనటానికి ర్యాపిడ్ ఐ మూమెంట్ ఆర్ఈఎం అనే నిద్రావస్థలో ప్రధానంగా ముడిపడి ఉంటుంది. ఈ నిద్రావస్థలో కొన్నిసార్లు మనం మేల్కొని ఉన్నట్లే ఉంటుంది. కళ్ళు వేగంగా కదులుతాయి, శ్వాస తీసుకోవడం, రక్త ప్రసరణలో మార్పులు జరుగుతాయి. శరీరం అటోనియా అనే అచేతనావస్థలోకి వెళ్తుంది. నిద్రపోయేటప్పుడు తొంభై నిమిషాల తరంగాల్లో ఇది జరుగుతుంది. ఈ దశలోనే మన మస్తిష్కాలు కలలు కంటుంటాయి. ఈ ఆర్ఈఎం స్థితిలో మన మెదడులోకి కీలక ప్రాంతాలలోకి రక్త ప్రవాహం అధికంగా ఉంటుంది. మన కలలను తన కంటెంట్తో నింపేది కోర్టెక్స్. మన భావోద్వేగ స్థితిని పర్యవేక్షించేది లింబిక్ సిస్టమ్. ఈ రెండు ప్రాంతాలకు రెమ్ నిద్రావస్థలో మామూలుగా కన్నా అధిక రక్త ప్రసరణ జరుగుతుంది. మనం మెలకువలో ఉన్నప్పటి విషయాలు గుర్తున్నట్లుగానే కలలకు సంబంధించిన అన్ని వివరాలు గుర్తున్నట్లయితే మన నిజ జీవితంలో వాస్తవంగా ఏం జరుగుతోందనే గందరగోళంలో పడిపోతాం అంటారు సైకాలజీ నిపుణులు. నిద్రలో నాలుగు దశల్లో ఆర్ఈఎం పనితీరు ఎలా ఉంటుందంటే, ఆర్ఈఎం స్టేజ్ వన్లో వేగవంతమైన కంటి కదలిక, అంటే మీరు నిద్రపోగానే ఈ దశ ప్రారంభమవుతుంది. ఈ దశ సుమారు ఇరవై నిమిషాలు ఉంటుంది. ఆర్ఈఎం స్టేజ్ టూ, ఈ దశలో నిద్ర వ్యవధి మొత్తం రాత్రి నిద్రలో యాభై పర్సెంట్ ఉంటుంది. ఈ స్థితిలో మెదడు నెమ్మదిగా డెల్టా తరంగాలను విడుదల చేస్తుంది. ఆర్ఈఎం స్టేజ్ త్రీ, ఈ దశను గాఢ నిద్ర అని కూడా అంటారు. శరీరం పునరుద్ధరణకు ఇది చాలా ముఖ్యమైన దశ. ఆర్ఈఎం స్టేజ్ ఫోర్, ఈ దశలో వేగవంతమైన కంటి కదలిక ఉంటుంది. ఈ స్థితిలో దాదాపు అన్ని కండరాలు సడలుతాయి. శ్వాస సక్రమంగా ఉండదు. కలలు రావడం మొదలవుతాయి. ఇది రాత్రి మొత్తంపై అతి ముఖ్యమైన నిద్ర. నాలుగవ దశ నిద్ర ఎంత ఎక్కువగా ఉంటే అంత ఆరోగ్యం అని నిపుణులు చెబుతుంటారు. వాస్తవానికి రోజంతా మన ఆలోచనలను, తీరని కోరికలు, అంతర్లీనంగా ఉండే ఆలోచనలే కలలుగా వస్తాయని కూడా చెబుతారు మానసిక శాస్త్రవేత్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.